ఓకేనా? బోయిన్పల్లి మండల కేంద్రంలో గత పది రోజుల క్రితం దళిత సామాజిక వర్గానికి చెందిన కుటుంబం చంద్రగిరి రాకేష్ అనే యువకుణ్ణి ఈ మధ్యకాలంలో పది రోజుల క్రితం ఎక్కడనో చంపి, ఉద్దేశపూర్వకంగా చంపి మండల కేంద్రంలో ఉన్నటువంటి శివారు ప్రాంతంలో పడివేయడం జరిగింది. మరి ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాను వేదిక చేసుకొని యువత పక్కదారి పట్టుకుంటా క్షణిక ఆవేశంలో చేయరాని పనులు చేసుకుంటూ కేవలం చంపడమే పరిష్కార మార్గం అనే ఒక అపోహతో పోతున్న సందర్భంలో యువత ఒకసారి ఆలోచించుకోవాలి. మరి తల్లిదండ్రులు కూడా తమ పిల్లలు ఏ పద్ధతిలో పోతురు, ఎలా పోతురు అనేది కూడా ఒకసారి వారి పరిశీలన మీద వారి మీద నిఘా పెట్టవలసిన అవసరం ఎంతైనా ఉంది. మరి అన్నిటికీ చావే పరిష్కారం, చంపడమే పరిష్కారం అనేది మాత్రం అది ఎంతవరకు కూడా కరెక్ట్ కాదు. తప్పు తప్పు పని చేస్తే చట్టపరంగా శిక్షించడానికి న్యాయస్థానాలు ఉన్నాయి, పోలీసు శాఖ వారు ఉన్నారు. కానీ మరి ఉద్దేశపూర్వకంగా ఒక కుటుంబాన్ని వీధిన పడేసే విధంగా, అవతలి వర్గం వాళ్ళు కూడా అన్యాయానికి గురయ్యే విధంగా ఒక మనిషిని చంపడం అనేది ఎంత మా ఎంత మాత్రం పరిష్కారం కాదు. ఇలా ఈరోజు చంద్రగిరి మల్లయ్య కుటుంబం అలా ఒక్కొక్క ఒక్కగానొక్క కొడుకును కోల్పోయి ఇవాళ అచేతన స్థితిలో పడిపోయిందని కూడా యువత కారణమని చెప్పుకోవాలి. మరి ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏందని చెప్పి ప్రభుత్వాన్ని అడగడం జరుగుతుంది. ఇప్పటికైనా ఈ ప్ర ఈ యువత మేల్కోవాలి. సావు అనేది పరిష్కారం కాదు. ఏదైనా ఉంటే సమస్యను సానుకూలంగా స్పందించే విధంగా చర్చలు జరుపుకోవాలి తప్ప కానీ ఒక మనిషిని చంపడం మాత్రం ఎంతవరకు కరెక్ట్ కాదు. ఇప్పటికైనా గౌరవనీయులు చొప్పదండి ఎమ్మెల్యే ఈ కుటుంబానికి న్యాయం చేయవలసిన అవసరం ఉన్నది. అలాగే ఆ చంపిన దోషులు ఎవరైతే ఉన్నారో చట్టపరంగా కఠినాతి కఠినాతి కఠినంగా శిక్షించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ చంద్రగిరి మల్లయ్య కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పి మండల సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఒక్కగానొక్క కొడుకును పోయి కన్నీటి పర్యతం అవుతున్న సందర్భంలో వారు మరి ఇప్పుడు రేపటి రోజున వారికి చేతగాని స్థితిలో కూడా చెట్టంతా కొడుకును కోల్పోయిన పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం ఒక మానవతా దృష్టితోటి గౌరవనీయులు ఎమ్మెల్యే చొప్పదండి గారు ఆ కుటుంబానికి ఎంతో ఎంతో సాయం చేయాలి. అలాగే ఆ చంపిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చట్టపరంగా కూడా శిక్షించాలని చెప్పి మండల సిపిఎం పార్టీ పక్షాన గౌరవనీయులు ఎమ్మెల్యే చొప్పదండి సత్యం గారికి దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. అలాగే పోలీస్ శాఖ వారు పోలీస్ శాఖ వారు కూడా నిష్పక్షపాతంగా ఈ కుటుంబానికి న్యాయం చేయవలసిన అవసరమైంది. పలు సెక్షన్ల కింద కూడా వారికి నిందితుల మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మన ఈ సందర్భంగా మండల సిపిఎం పార్టీ పక్షాన ఈ ప్రభుత్వాన్ని, పోలీస్ శాఖ వారిని కోరడం జరుగుతుంది.